Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. వేసవిలో ప్రజల దాహం తీర్చేందుకు చలివేంద్రం ఏర్పాటు చేయడం అభినందనీయమని కోహెడ మండల్ బస్వాపూర్ గ్రామంలో మాజీ సర్పంచ్ తాటిపాముల శ్రీనివాస్ అన్నారు. జన వికాస ఆధ్వర్యంలో తాటిపాముల వెంకటేష్ రాజేష్ తండ్రి బాలయ్య జ్ఞాపకార్థం గ్రామంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని బాల వికాస సెంటర్ మేనేజర్ జ్యోతి నిర్మల శ్రీజ్యోతితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేసవిలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు ముందుకు వచ్చిన దాతలు చలివేంద్రం ఏర్పాటు చేయడం పట్ల అభినందిస్తున్నట్లు చెప్పారు. చలివేంద్రం ఏర్పాటు చేయడం గొప్ప విషయమని వారన్నారు. ప్రజలు చలివేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో తాటిపాముల వెంకటేష్, రాజేష్ లింగం, తిరుపతి, సత్యపాలెం శ్రీనివాస్, బురుగుల శ్రీనివాస్, తుపాకుల రవి, ముజాహిద్ పాషా, కటికప్ స్వామి, ఈ శ్రీనివాస్, గ్రామ సెక్రటరీ రేఖ, మహిళా గ్రూప్ సభ్యులు తాటిపాముల కళావతి, పల్లవి, అర్చన, సుమలత, రాగిణి, సాగరిక తదితరులు పాల్గొన్నారు.
బాల వికాస మన జల వికాస ప్రోగ్రాం కింద బస్సాపూర్ గ్రామంలో తాటిపాముల బాలయ్య గౌడ్ జ్ఞాపకార్థం ఈ కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది ఈరోజు మొదలుకొని 3 నెలల వరకు కొనసాగుతుంది. దీన్ని అందరూ ఎండాకాలం ఉన్నది కాబట్టి అందరూ వినియోగించుకోవాలని కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు బాల వికాస ఆధ్వర్యంలో జన వికాస సంస్థ ద్వారా గ్రామంలో నడిచి వెళ్ళేటువంటి బాటసారులందరికీ ఎండాకాలం దాహం వేస్తుంది కాబట్టి అందరికీ ఎక్కడైతే దాహం వేస్తుందో నీళ్లు తాగడానికి, ఎందుకంటే బాటసారులు పోతుంటే ఎండపూట చాలామంది దర్వాలు పెట్టుకుంటారు, హోటళ్ళు ఉంటాయి, ఏముంటాయి కాబట్టి నీళ్లు తాగడానికి ఇబ్బంది ఏర్పడకుండా ఇవాళ రావి చెట్టు కింద అంటే ఊరి నడిబొడ్డున జన వికాస ద్వారా తాటిపాముల బాలయ్య అంటే మా అన్నగారి యొక్క జ్ఞాపకార్థం వారి కుమారులు మేము 3 నెలల కష్టపడి కొద్దిమంది జనాలకు నీళ్లు తాగిస్తామనే ఉద్దేశంతో ఈ జన వికాస కేంద్రాన్ని ఏర్పడడం జరిగింది. కాబట్టి మన గ్రామంలో కాకుండా చుట్టుపక్కల ఊర్లో వాళ్ళు, ఎందుకంటే బస్దికి, అక్కినపల్లికి, ఆరపల్లికి, బోర్డుపల్లికి వెళ్తుంటారు కాబట్టి వాళ్ళు కూడా ఎండలో పోతే ఇక్కడ చెట్టు ఉంటుంది, మంచి నీడ కాసేపు కూర్చొని ఈ యొక్క నీరు తాగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బాటసారులందరి దాహం తీర్చడం కోసం ఈ యొక్క కేంద్రాన్ని ఏర్పాటు జరుగుతుంది. దీన్ని కూడా మన బస్వాపూర్ గ్రామ ప్రజలందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.